హాయ్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ కుట్టడం ఎలా అనేది పూర్తిగా నేను చెప్తాను. కానీ దీంట్లో ఒక వర్క్ ఉంది. ఆ వర్క్ మీకు తెలియాలని చెప్పి ఈ వీడియో తీసుకురావడానికి కారణం అనమాట. ఆ వర్క్ ఏంటంటే, ఇక్కడ చూశారు కదా, పికాకు మధ్యలో ఫరీషా ఉంది చూసారా, ఆ తల నుంచి కింద దాకా. ఆ వర్క్ అనేది ఎలా కుడతారనేది మీకు కన్ఫ్యూజన్ అనేది కొందరికి ఉంది. ఈ వర్క్ ఏంటి అని చెప్పి చాలామంది ఫోటోలు పెడుతున్నారు కొన్ని కొన్ని ఫ్లవర్స్లో దాంట్లో. ఈ వర్క్ ఎలా కుట్టాలనేది పూర్తిగా మీకు చూపించుదామని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. వీడియోని మిస్ అవ్వమాకండి, చివరి వరకు చూడండి, మీకు ఐడియా అనేది వచ్చేస్తుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, ఈ పికాక్ అనేది చూసారా, ఇది ఫరీషా అంటారు. అంటే జర్దోసి ఫరీషా కూడా వేసాం మేము అంతకుముందు, నేను చేసి చూపించా. అదే ఫరీషా ఇది ట్రెడ్లో వేస్తారనమాట. ఈ ట్రెడ్ ఫరీషా అనేది ఎలా కుట్టాలి చూపిస్తున్నాను చూడండి. చైన్ స్టిచ్ అనేది పెద్ద పెద్ద స్టిచెస్ అనేవి వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది చైన్ స్టిచ్ పెద్ద పెద్ద స్టిచెస్ వేసుకుని వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి ఒక ట్రిక్ అనేది ఉంది. ఏంటంటే ఇక్కడ చూడండి, మళ్ళీ ఆ చైన్ స్టిచ్ పెద్ద దాని మధ్యలో వేయాలి. చూసారా, ఆ చైన్ స్టిచ్ పెద్ద పెద్దవి వేసిన తర్వాత దాని మధ్యలో పెద్ద పెద్దవి వేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఒక చైన్ స్టిచ్ అనేది పెద్ద పెద్ద స్టిచెస్ అనేవి వేసిన తర్వాత మళ్ళీ రివర్స్ వచ్చేటప్పుడు దాని మధ్య మధ్యలో వేసుకుంటూ రావాలి ఆ స్టిచ్ అనేది. చూసారు కదా, చూడండి ఇక్కడ మధ్య మధ్యలో వేస్తున్నా, చూసారా, కరెక్ట్గా సమానం వేయట్లేదు కానీ మధ్య మధ్యలో వేస్తున్నా. అలాగే నింపుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ పైకి వెళ్తున్నాను చూడండి. దాని మధ్య మధ్యలో కుట్టు అనేది వేయాలి. పెద్ద చైన్ స్టిచ్కి మళ్ళీ మధ్యలో స్టిచ్ వేసి మళ్ళీ ఆ పెద్ద చైన్ స్టిచ్ ఉంది చూసారా, దానికి మధ్య మధ్యలో వేసుకుంటూ వెళ్ళాలి. అలాగే నింపుకుంటూ వెళ్తే ఈ ఫరీషా వర్క్ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. ఇదే దీంట్లో ఉన్న రహస్యం అనేది. పెద్ద వర్క్ ఏం కాదు ఇది. కానీ చాలామంది ఈ ఫోటోలు చూసి ఈ కొత్త వర్క్ ఏంటన్నయ్య, అసలు ఇది ఏంటి మనకు అర్థం కావట్లేదు అని చెప్పి ఫోటోలు నాకు చాలామంది కొన్ని నెలల నుంచి పెడుతూనే ఉన్నారు. ఆ ఎక్స్ప్లెనేషన్ అనేది పూర్తిగా మీకు తెలియాలి ఈ వర్క్ గురించి అని చెప్పి నేను ఈ వీడియో చేయడానికి కారణం అన్నమాట. జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఫరీషా అంటే ఏం లేదు, పెద్ద పెద్ద చైన్ స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ రివర్స్లో వచ్చిన తర్వాత దాని మధ్య మధ్యలో వేసుకుంటూ కుట్టు అనేది రావడమే. జాగ్రత్తగా గమనిస్తే మీకు అర్థమైపోతుంది. చూసారు కదా ఎలా కుట్టామనేది. ఏం లేదు, జస్ట్ మరొకసారి చెప్తున్నాను చూడండి, చెప్పిందే చెప్పానని అనుకోకుండా జాగ్రత్తగా గమనించండి. మీరు ఈ కుట్టు అనేది కుట్టేస్తారు. మీరు ఫ్లవర్స్లో కానీ దేంట్లో అయినా కుట్టవచ్చు ఇది. చూడండి, మళ్ళీ చూడండి, ఆ చైన్ స్టిచ్కి మధ్య మధ్యలో మళ్ళీ కుట్టు వేస్తున్నాను చూసారా. పెద్ద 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 చైన్ స్టిచ్ వేసాను చూసారా. ఆ చైన్ స్టిచ్కి చైన్ కుట్టుకి మధ్య మధ్యలో మళ్ళీ కుట్టు అనేది వేసుకుంటూ వెళ్తున్నాను చూసారా. అలాగే అనేది ఈ కుట్టు అనేది వేసుకుంటూ వెళ్తేనే దీన్నే ఫరీషా అంటారు. కరెక్ట్గా నింపితే మీరు ఈ పికాక్ మొత్తము చూసారా ఎంత ఈజీగా అయిపోయింది వర్క్ అంతా. ఇలా అనేది చేసుకోవాలి. మరొక విషయం చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఈ ఫరీషా అనేది మీరు కరెక్ట్గా అబ్జర్వేషన్ చేస్తే 5 నిమిషాలు కుట్టవచ్చు. ఇది పెద్ద సమస్య కాదు. ఒకసారి కావాలనుకుంటే ఒక ఫ్లవర్ లాగా మీరు ప్రింట్ అనేది వేసుకుని దాని లోపల అనేది ఒక చైన్ స్టిచ్ పెద్ద పెద్ద కుట్లు వేసి మళ్ళీ దాని మధ్య మధ్యలో మళ్ళీ ఆ చైన్ స్టిచ్ పెద్ద పెద్ద కుట్లకి మధ్య మధ్యలో కుట్లు వేసుకుంటూ మళ్ళీ ఆ రెండో కుట్టు అయిపోయిన తర్వాత మళ్ళీ దానికి మధ్య మధ్యలో స్టిచెస్ అనేవి వేసుకుంటూ నింపుకుంటూ వెళ్ళండి. ఈ చైన్ స్టిచ్ వల్ల మీకు ఆ ఫరీషా అనేది ఇక్కడ ఎలా అయితే కుట్టాము చూసారా అలా అనేది వచ్చేస్తుంది అనమాట. నేను ఇంతగా ఎక్స్ప్లెనేషన్ చేయడానికి కారణం కూడా my dear friends, మీకు ఈ కొత్త వర్క్ అనేది మీరు ఒక అపోహలో ఉన్నారు కాబట్టి అది తెలియాలని చెప్పి ఉద్దేశంతోనే నేను ఈ వివరాలతో సహా చెప్పడానికి కారణం అనమాట. ఇది చూడండి, ఈ ఆకు అనేది లోడింగ్ ఉంది అంతే. ఆ లోడింగ్ మీద షేడ్ అనేది లాగాం. ఇది పెద్ద పనేం కాదు. ఇలా అనేది షేడ్ లాగడమే. మీకు ఏ కలర్ అయితే ఆ కలర్ అనేది లాగవచ్చు. కానీ నేను ఇక్కడ యూజ్ చేసే థ్రెడ్ ఏంటంటే గ్రీన్ మీద నేను 104 అనేది థ్రెడ్ అనేది యూజ్ చేశాను అంతే. అంటే గోల్డ్ కలర్ అనేది వస్తుంది అది ఒక సిల్క్ థ్రెడ్లో. ఈ అవుట్లైన్స్ అనేవి ఇలా కుట్టేయడమే, జస్ట్ ఆ కుట్టేస్తే ఆ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. కానీ ఒక విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్, ఎన్ని వర్కులైనా ఏదేమైనా మీరు హ్యాండ్ ఫ్రీ చేసుకుంటే ఈ వర్క్లో మీరు స్టాండర్డ్గా కరెక్ట్గా మీరు అబ్జర్వేషన్గా మీరు ఆ ప్రాక్టీస్ అనేది కంప్లీట్ చేసుకుంటే ఈ వర్కులు కుట్టడం ఎంతవరకు కూడా చాలా చాలా సులభం అన్నమాట. ఏం పెద్ద హార్డ్ వర్క్ కాదు ఇది. కానీ మీరు మైండ్లో ఇది పెద్ద ప్రాసెస్, దీన్ని మేము నేర్చుకోవడం చాలా కష్టం అనుకుంటే మీరు ఎక్కువ వరకు ఈ వర్క్లో వెనకాల పడిపోతారు. అందుకని దయచేసి ఇది ఎంత పని కాదు, నేను చేసేస్తాం అది ఎంతలో అన్నట్టుగా ఒక భావంతో ఒక ఆలోచనతో ఉంటేనే ఈ వర్క్లో మీరు సక్సెస్ఫుల్ అనేది పొందుతారనమాట. దాంతోపాటు ఒక విషయం కూడా చెప్తున్నాను my dear friends, ఈ మగ్గం వర్క్ అనేది చాలా ఈజీ, టైట్ అనేది ఉండాలి. దాంతోపాటు హై క్వాలిటీ సూదులు ఉంటే మీకు పని అయిపోతుంది. చూశారు కదా, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది ఒక హ్యాండ్ మీద 2 పికాక్స్ అనేవి వచ్చాయి, నెమలి అనేవి ఒక హ్యాండ్ మీద జస్ట్ అంతే, అలాగే వచ్చింది వర్క్ అంతా. ఇదే trending వర్క్ అనేది నడుస్తుంది మార్కెట్లో. అంటే 2 పికాక్స్ జస్ట్ ఒక బుట్టి వేయడం అలా అనేది ప్లెయిన్గా వేసేస్తేనే ఇలాంటి వర్క్స్నే లైక్ చేస్తున్నారు. ఇప్పుడు నడిచే trending work official standard work లాగా ఇలాంటివి అనేవి చేయించుకుంటున్నారు కస్టమర్స్ అనేవాళ్ళు. ఇది కూడా మీకు ఐడియా అనేది వస్తుందని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం అనమాట.
ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆఫర్ అనేది గొప్ప ఆఫర్ అన్నమాట. మగ్గం వర్క్లో లైఫ్ టైం వ్యాలిడిటీతో మగ్గం కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు మా దగ్గర ఉన్న రెండు రకాల మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్నా కూడా ఈ ఆఫర్ అనేది మీకు వస్తుందన్నమాట. లైఫ్ టైం వ్యాలిడిటీతో మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఇది 4 నెలల్లో కోర్స్ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్లు మొత్తం తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్సులో జాయిన్ చేస్తాము. కేవలం ఈ కొన్ని రోజులు మాత్రమే ఈ ఆఫర్ అనేది ఖచ్చితంగా మీరు యూస్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం అనేది రాదు. సూది పట్టుకోవడం రాని వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది నేర్పించడం జరుగుతుంది. సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఎలా కుట్టాలి, అసలు దీనికి సంబంధించిన లూప్ హోల్స్ ఏంటి, ప్రతిదీ కూడా ఈ కోర్సులో ఉంటుందన్నమాట. మీరు డిజైన్ పేపర్ మీరే తయారు చేసుకోవడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, అలాంటి స్థాయిలో ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఒకవేళ ఈ కోర్సులో జాయిన్ అయ్యి మీరు పూర్తిగా అడ్వాన్స్ లెవెల్, బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు పూర్తిగా ఈ మగ్గం వర్క్ అనేది నేర్చుకోవాలనుకుంటే ఈ రెండు నెంబర్లకి మీరు సంప్రదించవచ్చు. మీరు కొన్ని రోజుల్లో జాయిన్ అవ్వాలనుకుంటాం, కొంత టైం తర్వాత జాయిన్ అవ్వాలనుకున్నా కూడా ఈ నెంబర్కి కాల్ చేసి మీరు చక్కగా పేరు అనేది నమోదు చేయించుకోవచ్చు. ఓకే my dear friends, ఇలాంటి ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ రాదు. లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది ఎవ్వరు ఇవ్వరు, ఈ కోర్సులో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్, ఫ్రీ మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.